క్రైస్తవ సోదరులందరికీ వందనాలు. క్రిస్మస్ సందర్భంగా నేను చేసిన చిన్న వీడియో కొంచెం దుమారాన్ని లేపింది. చాలామంది స్నేహితులు, బంధువులు వాట్సాప్లో మెసేజ్ల ద్వారా కానీ, డైరెక్ట్గా ఫోన్ చేసి కానీ కొంతమంది నాకు క్లాసులు తీసుకున్నారు. నేను చెప్పింది కరెక్ట్ కాదని ఎక్కువ మంది, కొంతమంది మీరు చెప్పింది చాలా కరెక్ట్గా చెప్పారని కొంతమంది, మరి కరెక్ట్ కాదన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే నేను క్రైస్తవుని కాదు కాబట్టి, నాకు జీసస్ తెలియదు కాబట్టి వాళ్ళు నన్ను కరెక్ట్ చేయడానికి ట్రై చేశారు. వాళ్ళు చాలామంది ఏం చెప్తారంటే, ఎస్పెషల్లీ నాకు స్నేహితుడు ఉన్నాడు, ప్రాణ స్నేహితుడు. ఆ స్నేహితుడు ఏమంటారంటే, జీసస్ దేవుడు కాబట్టి ఆయనలాగా బ్రతకమని నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు, బ్రతకలేరు, అది ఎవరికి సాధ్యం కాదు, ఆయన దేవుడు కాబట్టి అలా ఉన్నారు అని చెప్తారు ఆయన. నేనేమంటానంటే, లేదు, ఆయన మనిషి రూపంలో జన్మించారు, పూర్తిగా మనిషిగానే ఆయన జీవించారు. అన్ని టెంప్టేషన్స్, మీరు ఏదైతే టెంప్టేషన్స్ ఉన్నాయో, మీకు ఏదైతే టెంప్టేషన్స్ ఉన్నాయో ఆ టెంప్టేషన్స్ అన్నీ ఆయనకున్నాయి. కానీ ఆయన మరి పరిశుద్ధంగా హోలీగా ఎలా ఉన్నారు చూపించారు. ఆయన మనకి ఎలా ఉండాలో చూపించారు. మీరు మీరు ఇలా అంటారనే, మీరేంటండి దేవుడు కాబట్టి మీరు ఉన్నారు, మా వల్ల ఎలాగవుతుంది, మేము ఎలా ఉంటాము, మనుషులు మేము కాబట్టి తప్పులు చేస్తాం, ఇది కరెక్ట్ కాదు. ఆయన చేసి చూపించారు, ఆయన బ్రతికి చూపించారు, హోలీగా ఉండి చూపించారు, ఆయన పరిశుద్ధుని చెప్పారు. ఎస్, పరిశుద్ధుడు ఒక్కడే, ఆయనలాగా ఉండటం సాధ్యం కాదు, అది కూడా ఒప్పుకుంటాను. కానీ ఎలా ఉండాలో ఆయన ఉండి చూపించారు. ఎలా ఉన్నారు, ఎలా అధిగమించారు టెంప్టేషన్స్ని? టెంప్టేషన్స్ రాలేదా? సైతాన్ అతన్ని ఆయన్ని ఇబ్బంది పెట్టలేదా? సదాయించలేదా? ఎలా ఎదుర్కొన్నారు అన్నిటికీ? ఆయన ఆయన ఏ రకంగా ఇచ్చేస్తారు? ఆయన ఆయన మీకోసం చేసి చూపించారు. దేవునితో సహవాసం మీరు గమనించినట్లయితే బైబిల్లో చాలాసార్లు ఆయన జీవితాన్ని ఆయన ఎక్కువ దేవునితో నీ చిత్తం నీ చిత్తం జరగాలని కోరుకున్నారు. ఇప్పుడు మనం ఎప్పుడు కోరుకోం కదా, ఎవరు కోరుకోం కదా, మీరు ఎవరు మనకేం కావాలో కోరుకుంటాం, కానీ నీ చిత్తం అని కోరుకోవడం చాలా తక్కువ. అది ఒక పక్కన పెట్టండి. అలాగే ప్రార్థన, ఎక్కువ ప్రార్థనలు గడిపారు. మీరు గమనించినట్టయితే దేవుణ్ణి, ఆయనే దేవుడు కదా, ఆయన ఇంకెవరికి ప్రార్థన చేయాలి? దేవుడైనా ఇక్కడ మనిషి రూపంలో వచ్చారు కాబట్టి దైవ రూపంలో ఉన్న తండ్రికి, ఆ ఇద్దరు ఒకటే, తండ్రికి కుమారులు ఇద్దరు ఒకటే అయినా కూడా తండ్రికి ప్రార్థన చేస్తూ మీకు కూడా ఒక ఆదర్శంగా నిలబడ్డారు ఆయన. మీరు కూడా చేయొచ్చు.
మనిషి అసలు హోలీ కాదని ఎలా అంటాం మనం? దేవుడు మనిషి చేసినప్పుడు హోలీనే కదా. ఆదాం అవ్వ హోలీనే కదా. ఆజ్ఞను అతిక్రమించే వరకు వాళ్ళు హోలీగా ఉన్నారు కదా. కాబట్టి మళ్ళీ మనం ఆ రకంగా ఉండడం కోసం ఆయన మరణించారన్న మాట వాస్తవంగా ఒప్పుకుంటాను. అట్లాగే చాలామంది వాక్యంతో వాక్యంతో నన్ను నాకు చెప్పడం నాకు లెసన్స్ చెప్పడానికి ట్రై చేశారు. వాళ్ళు చెప్పిన వాక్యం కొంతమంది కోసం, చాలామంది కోసం. ఎందుకంటే మరి నేను తప్పని చెప్పిన వాక్యాన్ని బైబిల్ ప్రకారం వాళ్ళు నువ్వు తప్పని నేను తప్పని చెప్పారు. దాంట్లో కొంతమంది చెప్పింది యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కనుక తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివారు నశింపక నిత్య జీవితం నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. యోహాను సువార్త మూడు పదహారు. దీని ప్రకారం ఏమంటారు ఆయన? లోకాన్ని ప్రేమించారు కాబట్టి అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచితే చాలు. ఇక్కడ ఇందులో ఏమి మీరు విశ్వాసం ఉంచి ఆయన ఫాలో అవ్వలేదని రాయలేదు కదా ఇక్కడ ఈ వాక్యంలో. కాబట్టి మీరు ఫాలో అవ్వమని ఎక్కడ లేదు, ఇక్కడ విశ్వాసం ఒకటి చాలు అని చెప్పడానికి నాకు స్నేహితులు ఈ వాక్యాన్ని ఉదాహరించారు. ఇంకొక వాక్యం కూడా చెప్పారు. ఎఫెసీయుల పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఎఫెసీయుల పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. మీరు విశ్వాసం ద్వారా కృప వలనే రక్షింపబడి ఉన్నారు. విశ్వాసము ద్వారా కృప వలనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వలనే. అది క్రియల వలన కలిగినది కాదు. కనుక ఎవడను అతిశయింపకుడి. మీ క్రియలు చేశారేమో, మీ క్రియలు మీ క్రియలన్నీ కూడా దేవుని ముందు మురికి గుడ్డలు అనేది ఒక అది కూడా ఉంది, వాక్యం ఉంది, ఇక్కడ చెప్పలేదు వాళ్ళు మా వాళ్ళందరూ. అట్లా మీ క్రియలు గొప్పవనుకుని మీరు అతిశయిస్తారేమో, మీ క్రియలేం కాదు, కేవలం దేవుని యొక్క కృప వలన మాత్రమే మీరు రక్షింపబడి ఉన్నారు అని కూడా చెప్పారు. ఈ రెండు ఎగ్జాంపుల్ చెప్పడం ద్వారా మన వాళ్ళు నాకు మా స్నేహితులు కానీ అందరూ ఏం చెప్తున్నారంటే, జీసస్ మార్గంలో అంటే ఆయన చెప్పిన బోధనలు పాటించాల్సిన అవసరం లేదు అని ఒక రకంగా, అది అవసరం లేదు, మీరు రక్షించబడతారు. రక్ష అవసరం ఎందుకు లేదు? నువ్వు చేయలేవు, నువ్వు ఉండలేవు అలా, అది కూడా ఒప్పుకుంటా ఉండలేవు. కానీ దానికి దేవుడు ఒక మార్గం చూపించాడు. ఏం చూపించాడు ఆయన? రోజు దేవునితో సహవాసం చేయమన్నాడు, ప్రార్థన ద్వారా చేయమన్నాడు, ఈ టెంప్టేషన్స్ అన్నీ ఎదుర్కోమన్నాడు దేవుడు ఆయన.
సరే, వీళ్ళు చెప్పిన దానికి నేను కూడా వాక్యం ద్వారానే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కాస్త కూస్తో తెలుసుకుంటున్నా, నేర్చుకున్నా. నేను ఇంకా ఎల్కేజీలో కూడా లేదు, జాయిన్ అవ్వలేదు ఇంకా. అంటే జీసస్ స్కూల్లో ఎలా ఎల్కేజీలో కూడా లేను. బట్ స్టిల్ కొంతవరకు నాకు కూడా కొంచెం అర్థమైంది చేసుకున్నానంటే కొంతమంది పెద్దవాళ్ళ మాటలు వింటూ ఉంటాను. జాక్ పూనెన్ కానీ వాళ్ళ మెసేజ్లు వింటున్నప్పుడు కొంత తెలుస్తూ ఉంటుంది కాబట్టి. ఇందులో యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదిహేడు వచనం, విశ్వాసము క్రియలు లేనిదైతే ఒంటరిగా ఉండి మృతమైన దగును. ఒకసారి మళ్ళీ, విశ్వాసం క్రియలు లేనిదైతే, విశ్వాసం ఉండి అది క్రియల రూపంలో నీకు కనిపించకపోతే ఒంటరిగా ఉండి మృతమైన దగును, వేస్ట్, మృతమైనది అయిపోతుంది అంటున్నాడు ఆయన యాకోబు పత్రికలో. ఇంకొకటి, ఇంకో ఎగ్జాంపుల్, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల, ఇది జీసస్ క్రైస్ట్ అంటున్న మాటలు ఇవి, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు కూడా పాటిస్తారు. చాలా సింపుల్, ఇందులో పెద్ద ఏమీ లేదు కదా. మిమ్మల్ని ప్రేమిస్తాం తండ్రి, మీరు మా తండ్రి, మిమ్మల్ని ప్రేమిస్తాం, కానీ మీరు చెప్పేది మాత్రం వినం మేము, మిమ్మల్ని మేము ఫాలో అవ్వము, ఎందుకంటే మా వల్ల కాదు, మీరు చెప్పే ఫాలో అవడం మా వల్ల కాదు అని చెప్దామా? ఇక్కడ మనం ఖచ్చితంగా అందరూ నా స్నేహితులు చెప్పినా, క్రైస్తవులు చెప్పినా, అందరూ చెప్పినా, ముఖ్యంగా ఫస్ట్ మనకి కావాల్సింది ఏంట్రా అంటే, ఫస్ట్ మీరు జీసస్ మార్గంలోనికి రావడానికి, ఎంటర్ అవడానికి, the gate, ఆ గేట్లోకి రావడానికి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పశ్చాత్తాపం. పా పాత జీవితం గురించి నేను పశ్చాత్తాపం లేకుండా అసలు నువ్వు ఎంటర్ అవడానికి లేదు అక్కడ. క్షమించు అని అంటే నీ నోటి మాటలతో చెప్పే దీనికి అసలు ఎంట్రన్సే లేదు. హృదయం నుంచి మనస్ఫూర్తిగా చెప్పే పశ్చాత్తాపం. చాలామంది సోదరులు కొంతమంది ఎగతాళి చేస్తారు, తొంభై తొమ్మిదేళ్ళు పాపం చేసి తొంభై తొమ్మిదో సంవత్సరంలో నేను పశ్చాత్తాపం అంటే సరిపోతుందని. పశ్చాత్తాపం, నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు వస్తుందో చెప్పలేము. అది ఇరవై ఏళ్ళకు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పదిహేను ఏళ్ళకు వచ్చిన ఉన్నారు, నలభై, యాభై, ఆరు, దానికి మనం చెప్పలేము. అది నిజంగా వచ్చేదానికి మీరు చెప్పేదానికి వేరు. దొంగ పశ్చాత్తాపాలు మీరు చెప్పి తొంభై తొమ్మిది ఏళ్ళు పాపం చేద్దాం అనుకున్నవాడు తొంభై తొమ్మిది సంవత్సరంలో ఎట్లాగో ఇది చేయడు, దొంగలు కాబట్టి. దాని గురించి కాదు, నిజమైన పశ్చాత్తాపం పొందిన రోజున ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత నా పాపాలన్నిటికీ నేను దేవుని మీద విశ్వాసం ఉంచితే, జీసస్ మీద విశ్వాసం ఉంచితే, ఎందుకంటే దేవుని చెప్పాడు కాబట్టి, అదే ఆజ్ఞల్లో అది కూడా ఒక ఆజ్ఞ లాంటిది కాబట్టి, పెద్ద ఆయన చెప్పిన ఆజ్ఞ కాబట్టి, అద్వితీయ కుమారుని విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంచానని చెప్పేసి నమ్మకం పొందితే అప్పుడు మీరు బోర్న్ అగైన్, పునర్జన్మ తీసుకున్నట్లు లెక్క. ఒక జన్మ, మరొక జన్మ. ఈ జన్మ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి? అదే చెప్తున్నాను. ఆ తర్వాత ఏంటి? ఇది ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత ఆయన మార్గం అన్నారు, నేనే మార్గం అన్నారు ఆయన. ఆయన తప్ప ఇంకొక మార్గం లేదన్నారు. ఆయన మార్గం చెప్పారు, ఆయన ఆయన బోధించారు. ఆయన ఏ మార్గము మొత్తం ఆయన మొత్తం అంతా చెప్పారు, ఎలా బ్రతకాలి అని చెప్పారు. తండ్రిని మేము ఆ తండ్రి బిడ్డలు అనిపించుకున్నామా వద్దా? ఆ తండ్రి బిడ్డలుగా ఉండాలంటే ఏమవ్వాలి? అరే సరే కరెక్ట్ రా, నీకు సరైన కొడుకు అని ఎవరైనా అనాలంటే ఆ తండ్రి లక్షణాలు ఉండాలా లేదా? నాకు కొన్ని అన్నా ఎస్, పరిశుద్ధుడు పరిశుద్ధుడు ఒక్కడే, కానీ కొన్ని లక్షణాలను నేను తెచ్చుకోవాలా, ప్రయత్నం చేయాలా? ప్రయత్నం చేయను, నా వల్ల కాదు, నేను ఎక్కడే ఉంటాను. మా జాక్పూర్ గారు డైలాగులు ఎక్కువ నేను చేస్తున్నది ఏంటంటే, అరే అందరూ ఎల్కేజీలో ఎంతకాలం ఉంటారు? మీ పిల్లలు ఎల్కేజీలో ఉంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎదగొద్దా? దేవుళ్ళు ఎదగొద్దా? దేవుళ్ళు ముందుకు ఎదుగుతూ ఎదుగుతూ ముందుకు పోవద్దా? ఆయన చెప్పిన బోధనలు మనం పాటిస్తూ ముందుకు పోతూ అల్టిమేట్గా ట్రాన్స్ఫర్మేషన్, I'm telling is, ఇది కష్టతరమైంది. దానికి సాధ్యం చేసుకున్న వ్యక్తులు ఉన్నారు. నేను చెప్తున్న ఒక జాక్ పూనెన్ గారు లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది ఉండొచ్చు బహుశా నాకు తెలిసిన వాళ్ళు. నేను వింటున్నాను ఎందుకంటే ఖచ్చితంగా ఆయన అలాంటి వ్యక్తే. అలాంటి గొప్ప వ్యక్తులు చాలామంది మనకు కూడా, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తులకు రూపుదిద్దుకున్న రోజున సమాజం మొత్తం జీసస్ మార్గంలోకి వచ్చి తీరుతుంది. కాబట్టి తప్పుగా మాట్లాడని అని అనిపిస్తే ఎవరికైనా క్షమించండి. మరి ఇప్పుడు చెప్పిన దాంట్లో నిజముందనుకుంటున్నాను. మీరు చెప్పిన మీరు నాకు చెబుతున్న పశ్చాత్తాపము, దేవుని యందు విశ్వాసము ఉండాలి. అది మొదటి స్టెప్పు. అది ఉంటేనే బాప్తిసాన్ని తీసుకోవాలి. పునర్జన్మ తీసుకున్న తర్వాత కొత్త జీవితాన్ని జీసస్ మార్గంలోనే, ఆయన చెప్పిన మార్గంలోనే, ఎందుకంటే ఆయన మనం ప్రేమిస్తున్నాం కనుక, ప్రేమిస్తున్నాం కదా, ఆయన మనం ప్రేమిస్తున్నాం కనుక ఆయన మార్గంలోనే నడవమన్నారు. ఆయన చెప్పారు, నేను నన్ను ప్రేమిస్తున్నట్టయితే నా ఆజ్ఞలు గైకొండి అన్నారు. కాబట్టి బహుశా తప్పులుంటే క్షమించండి. మరి మనందరం కూడా నేర్చుకుంటున్నాం, భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. అందుకే డిఫరెంట్ డినామినేషన్స్, డిఫరెంట్ ఇది ఉన్నాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఖచ్చితంగా మీ అందరూ మెసేజ్ల మూలంగా కానీ, లేదా వాట్సాప్ మెసేజ్లు లేకపోతే ఫోన్ కాల్స్ మూలంగా మీరు చెప్పిన మాటలు బట్టి మరింతగా జీసస్ తెలుసుకోవడానికి నాకు అవకాశం దొరికింది. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు.